పాపమును బట్టి, శాపమును బట్టి, అపరాధములను బట్టి కట్టివేయబడినటువంటి స్థితిలో ఉండగా కట్టబడినటువంటి మానవుణ్ణి తన పాప బంధకాల నుంచి విడిపించటానికి దేవుడే శరీరధారిగా మానవ శరీరాకారముతో కన్యమరియ గర్భమందు ఈ భూమి మీదకి యేసు ప్రభు అనేటువంటి నామధేయముతో వచ్చి మానవునికి ఉన్నటువంటి పాపము నుంచి, ఆ యొక్క బంధకాల నుంచి విడిపించుట కొరకు ఆయనే స్వయంగా తన యొక్క శిలువ శ్రమలలో తన ప్రాణములు అర్పించినటువంటి ఆ గొప్ప కాలం.
జయకరమైన యేసునకు జయ జయ ధ్వనులు చేయుదము. జయకరమైన యేసునకు జయ జయ ధ్వనులు చేయుదము. చేతులలో ఖర్జూర మట్టలతో, చేతులలో ఖర్జూర మట్టలతో జయప్రద ప్రవేశమును చేయ, జయప్రద ప్రవేశమును చేయ యెరూషలేములో, యెరూషలేములో.
కాబట్టి మానవుడు ఎవరూ కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేక అందరూ రక్షించబడాలనేటువంటి ఉద్దేశంతో అట్టి మానవుల కొరకు ఆయన తన ప్రాణములు పెట్టారు. కనుక ఆ యొక్క శుభదినాన్ని గుర్తు చేసుకుంటూ, ప్రభుని జ్ఞాపకం చేసుకుంటూ ఈ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు ప్రేమను అర్థం చేసుకుని, ఎవరైనా మనల్ని ప్రేమిస్తే, దేవుని ప్రేమ ఎంత గొప్పది అంటే, మనుషులు ఎవరైనా మనల్ని ప్రేమిస్తే ఒక పూట భోజనం పెడతారు, లేదంటే వస్త్రాలు ఇస్తారు, లేదా విలువైనటువంటి ఏదైనా వస్తువులు నీకు ఇస్తారు. కానీ నిన్ను ప్రేమించే వారెవరు నీ కోసం ప్రాణం మాత్రమే ఇవ్వరు. కానీ దేవుడు మనల్ని ప్రేమించాడు కనుక అన్నిటికంటే విలువైన తన ప్రాణాన్ని మన కొరకు ఇచ్చి, యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, అందరూ ఒకరినొకరు ప్రేమిస్తూ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తూ, పాపాన్ని విడిచిపెట్టి మంచిగా బ్రతికి అందరితో సంతోషంగా సమాధానంగా ఉంటూ మంచిగా జీవించండి.
సాత్వికుడై మన యేసు గాడిద పిల్లను ఎక్కి, సాత్వికుడై మన యేసు గాడిద పిల్లను ఎక్కి రారాజుగా
ఇదే ప్రభు వారు చెప్పినటువంటి మాట. కాబట్టి ఆయన చెప్పిన మంచి మాటను జ్ఞాపకం చేసుకుని ప్రభుని స్తుతిస్తూ ఆయన కొరకు సాక్షులుగా బ్రతుకుదాం.
దావీదు తనయకు జయము, రారాజుగా రానున్న దావీదు తనయకు జయము.
చిన్న ప్రార్థన చేసుకుని అందరూ ప్రార్థన చేసుకుందాం. అందరూ చెప్పులు విడిచి మంచిగా ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన అతి శ్రేష్టమైన నామానికి వందనాలు నాయన.
సర్వోన్నతమైన స్థలములలో జయము, సర్వోన్నతమైన స్థలములలో
ఈ సమయంలో నీ బిడ్డలమైన మమ్మల్ని ప్రేమించి, మా గ్రామాన్ని ప్రేమించి, ప్రతి ఒక్కరిని కూడా మీరు ప్రేమించి, ఏ ఒక్కరు కూడా పోవడం మీకు ఇష్టం లేక అందరూ అందరూ మారు మనసు పొంది రక్షించబడాలనే ఉద్దేశంతో మా అందరి కొరకు మీరు ఈ భూమి మీదకి దిగివచ్చి అనేకమైనటువంటి శ్రమలను సహించి కొట్టు వారికి మీ వీపును అప్పగించి నన్ను ముళ్ళ కిరీటమును ధరించి నీ శరీరమంతా నాగటి చాలవలే దున్నబడి చివరికి మీ రక్తమును ఆఖరి బొట్టు వరకు కార్చి ప్రాణమును పెట్టిన గొప్ప దేవుడు. ఆ ప్రాణములో మా ఎడల నీకున్న ప్రేమ ఎట్టిదైనది తెలియచేయబడుతుంది కనుక మీరు చూపిన ప్రేమను మేము గుర్తు చేసుకుని బ్రతికినంత కాలము కూడా మీ కొరకు సాక్షులుగా మీరు చెప్పిన మాటలకు అనుకూలముగా అయ్యా తండ్రి మేము లోబడి ఒకరితో ఒకరు ప్రేమ, సమాధానము, సంతోషము కలిగి ఆయన ఏ విధమైనటువంటి పాప సంబంధమైనటువంటి క్రియల్లో పాలు పంపులు కాకుండా ప్రతి ఒక్కరూ నీతిగా యథార్థంగా జీవిస్తూ నమ్మకంగా జీవించే కృప దయచేయండి. మా గ్రామాన్ని, గ్రామ ప్రజలను, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి. ఎవరికి అవసరతలున్నా తీర్చండి, కష్టములుంటే తీర్చండి, బలహీనతలుంటే స్వస్థపరచండి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. నీ ప్రేమను ప్రతి ఒక్కరు గుర్తించే కృప దయచేయమని యేసు క్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ మనవులన్నీ అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. బోలో యేసుక్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకునికి, ప్రభు పేరిట వచ్చువానికి, సర్వోన్నతుడైన దేవునికి హల్లెలూయా. అందరికీ వందనాలు.
జయకరమైన యేసునకు జయ జయ ధ్వనులు చేయుదము. జయకరమైన యేసునకు జయ జయ ధ్వనులు చేయుదము.
యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. అందరూ చేతులతో ప్రభుని స్తుతిద్దాం. బోలో యేసుక్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకునికి, ప్రభు అయిన యేసయ్యకు, సర్వోన్నతుడైన దేవునికి జయము.
చేతులలో ఖర్జూర మట్టలతో, చేతులలో ఖర్జూర మట్టలతో జయప్రద ప్రవేశమును చేయ, జయప్రద ప్రవేశమును చేయ యెరూషలేములో, యెరూషలేములో.
మీరు కూడా జయమనండి. హల్లెలూయా. దావీదు కుమారునికి జయము, ప్రభువు రాజుగా వచ్చుచున్న వానికి జయము. హల్లెలూయా. హోసన్నా, హోసన్నా, హోసన్నా.
హల్లెలూయా హోసన్నానే పాడెదను, నా యేసునే వెంబడించి వెళ్ళెదను. హల్లెలూయా హోసన్నానే పాడెదను, నా యేసునే వెంబడించి వెళ్ళెదను. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హోసన్నా.